రైతులు దళారుల చేతిలో మోసపోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని Nandyal market yard chairman Haribabu పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ హరిబాబు మాట్లాడుతూ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అయ్యలూరు మెట్ట వద్ద మురారి కాటన్ మిల్లోని పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, అదేవిధంగా రైతులు దళారుల చేతుల్లో మోసపోవద్దని, మీకోసం ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడం, ర- పత్తి రైతులు మీ పత్తిని కొనుగోలు చేసేందుకు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, అదేవిధంగా ఖర్చు భారం కూడా తగ్గుతుందని చెప్పి, మీరు ఎప్పుడైతే ఆన్లైన్ చేసుకుంటారో అప్పుడు మీ సమయం కూడా వాహనాలు ఖర్చులు మిగులుతాయని, రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, రైతులకు అన్ని విధాలుగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
మొదలుపెడదామా? నంద్యాల జిల్లా పత్తి రైతులందరికీ నేను ఒక విన్నపం చేయదలుచుకున్నాను. పత్తి పండించే రైతులందరూ ఇక్కడ నంద్యాల మురారి కాటన్ మిల్ నందు మూడవ తారీఖు నుంచి సిసిఐ తరఫున పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మీరందరూ దళాల చేతిలో మోసపోకుండా పత్తిని ఇంటి దగ్గరనే ఆరబెట్టుకొని పత్తిని పత్తిని క్వాలిటీతో ఇక్కడికి తీసుకొని వచ్చిన ఎడల ప్రభుత్వం గారు కల్పించిన మద్దతు ధరని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ ఈ విషయాన్ని గమనించి పత్తిని ఎనిమిది శాతం తేమ ఉంటే ఎనిమిది వేల నూట పది రూపాయలు, తొమ్మిది శాతం తేమ ఉంటే ఎనిమిది వేల ఇరవై ఎనిమిది రూపాయలు, పది శాతం తేమ ఉంటే ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు, పదకొండు శాతం తేమ ఉంటే ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు, పన్నెండు శాతం తేమ ఉంటే ఏడు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయల లెక్కన భారత ప్రభుత్వము ఈ రేటుని ఫిక్స్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కిసాన్ కపాస్ కిసాన్ యాప్ ద్వారా నమోదు చేసుకొని అక్కడ ఆ టయానికి తీసుకొని వస్తే పత్తి మద్దతు ధర పొందడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకోమని ఇచ్చినారు. ఇక్కడ కాపాస్ కిసాన్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేయకుండా ఆ మిల్లు దగ్గర ఆ టయానికి వచ్చినట్ల ఆ టయానికి త్వరగా ముగించుకొని బాడిగలు అవన్నీ మిగిలించుకోవడానికి వీలు ఉంటుంది రైతులకి. అది ఆ యాప్ను ఉపయోగించుకొని లబ్ధి పొందాలని రైతులందరినీ కోరుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.